కామారెడ్డిలో క్లౌడ్ బరస్ట్, దంచికొడుతున్న వానలు, జలదిగ్బంధంలో ఊళ్ళు. Telangana లో కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. ఆగస్టు ఆరంభం నుంచే భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తుండగా తాజాగా తీవ్రత మరింత పెరిగింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం, రుతుపవనాల ప్రభావంతో Telangana వ్యాప్తంగా వానలు దంచి కొడుతున్నాయి. కొన్ని చోట్ల అయితే రికార్డు స్థాయిలో వానలు పడుతున్నాయి. కామారెడ్డి జిల్లాలో గతంలో ఎన్నడూ చూడని స్థాయిలో వర్షాలు కురుస్తున్నాయి. మంగళవారం రాత్రి నుంచి రికార్డు స్థాయిలో వర్షపాతం నమోదయ్యింది. ఎడతెరిపి లేకుండా జోరున వర్షం కురుస్తుండటంతో నదులు, వాగులు, వంకలు, చెరువుల్లో వరద నీటి ప్రవాహం పెరిగి ప్రమాదకరంగా మారింది. కేవలం గంటల వ్యవధిలోనే కామారెడ్డిలో పరిస్థితి పూర్తిగా మారిపోయింది. కొన్ని గ్రామాలను వరద నీరు చుట్టుముట్టడంతో ప్రజలు ప్రాణభయంతో వణికిపోతున్నారు. మరికొన్ని చోట్ల హైవేలు, ప్రధాన రహదారులపై వరద ప్రవాహం చేరడంతో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఇంత వర్షం గతంలో ఎన్నడూ చూడలేదని కామారెడ్డి ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇంతకు ఈ జిల్లాలో గత రాత్రి నుండి ఇప్పటి వరకు ఎంత వర్షపాతం నమోదైందో తెలిస్తే ఎవరైనా ఆశ్చర్యపోవాల్సిందే. సాధారణంగా వంద లేదా రెండు వందల మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైతేనే అల్లకల్లోలమవుతుంది. అలాంటిది పద్నాలుగు గంటల వ్యవధిలో కామారెడ్డి జిల్లాలో ఏకంగా ఐదు వందల మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందని వాతావరణ నిపుణులు వెల్లడించారు. కామారెడ్డి జిల్లా రాజంపేటలో అర్ధరాత్రి పన్నెండు గంటల నుండి ఉదయం ఎనిమిది గంటల వరకు నూట ముప్పై ఆరు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందని, ఆ తర్వాత వర్ష తీవ్రత ఊహించని విధంగా పెరిగిందని తెలిపారు. బుధవారం ఉదయం నుంచి కామారెడ్డి జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా అత్యంత భారీ వర్షం కురుస్తోంది. ఇలా ఉదయం ఎనిమిది నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఏకంగా మూడు వందల అరవై మూడు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదయ్యింది. ఇలా మొత్తంగా పద్నాలుగు గంటల్లోనే దాదాపు ఐదు వందల మిల్లీమీటర్లు అంటే యాభై సెంటీమీటర్ల వర్షం కురిసింది. ఇంతటితో వర్షాలు ఆగడం లేదు. కామారెడ్డి జిల్లాలో ఈ కుండపోత వర్షాలు కొనసాగుతాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ జిల్లాలో ఐదు వందల యాభై నుండి ఆరు వందల మిల్లీమీటర్ల వర్షపాతం నమోదయ్యే అవకాశాలున్నట్లు Telangana వెదర్ మ్యాన్ ప్రకటించింది. ప్రస్తుతం కామారెడ్డిలో పరిస్థితి చూస్తుంటే రెండు వేల ఇరవై మూడులో భూపాలపల్లి వరదలు గుర్తుకొస్తున్నాయని, అప్పుడు కూడా ఇలాగే చిట్యాల్లో ఏకంగా ఆరు వందల మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందని Telangana వెదర్ మ్యాన్ గుర్తు చేశారు. భారీ వర్షాలతో రాకపోకలు బంద్. కామారెడ్డి జిల్లాలో భారీ వర్షాల నేపథ్యంలో హైదరాబాద్, నిజామాబాద్ మధ్య జాతీయ రహదారిపైకి వరద నీరు చేరింది. ఇలా జంగంపల్లి వద్ద భారీగా వరద నీరు రోడ్డు పైనుండి ప్రవహిస్తున్న నేపథ్యంలో వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. దీంతో పోలీసులు అక్కడ ఎలాంటి ప్రమాదాలు జరగకుండా రెండు వైపులా మోహరించారు. ఇలా కామారెడ్డి మీదుగా హైదరాబాద్, నిజామాబాద్ మధ్య రాకపోకలు బంద్ అయిన నేపథ్యంలో ఈ రూట్లో ప్రయాణించేవారు ప్రత్యామ్నాయ మార్గాలను ఎంచుకోవాల్సి వస్తోంది. ఇదిలా ఉంటే భారీ వర్షత దాటికి వాగులు, వంకలు ప్రమాదకరంగా ప్రవహిస్తున్నాయి. ఇలా ఓ వరద ప్రవాహం కామారెడ్డి ఎల్లారెడ్డి మెయిన్ రోడ్డును ధ్వంసం చేసింది. దీంతో లింగంపేట్, ఎల్లారెడ్డి, కామారెడ్డి మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. ఎల్లారెడ్డిలో కూడా గత రాత్రి నుండి ఎడతెరిపి లేకుండా ఏకధాటిగా భారీ వర్షం కురుస్తోంది.
సిరిసిల్ల జిల్లాలో కూడా భారీ వర్షం కురుస్తోంది. దీంతో మానేరు నది ప్రమాదకరంగా ప్రవహిస్తూ పరివాహక ప్రాంతాల్లోని పంట పొలాలను ముంచెత్తుతోంది. ఈ క్రమంలోనే గంభీరావుపేట సమీపంలో గేదెలను మేపడానికి వెళ్లిన ఐదుగురు వ్యక్తులు ఎగువ మానేరు వద్ద వరద ప్రవాహంలో చిక్కుకున్నారు. దీనిపై సమాచారం అందుకున్న కేంద్ర మంత్రి బండి సంజయ్ జిల్లా కలెక్టర్కు ఫోన్ చేసి వెంటనే మానేరులో చిక్కుకున్న వారిని కాపాడేందుకు యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. మెదక్ జిల్లాలో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో ధూప్ సింగ్ తండా చుట్టూ వరద నీరు చేరింది. గ్రామాన్ని వరద నీరు ముంచెత్తడంతో తండావాసులు ఇళ్లపైకి ఎక్కి ప్రాణభయంతో బిక్కుబిక్కుమంటున్నారు. తమను కాపాడాలని గ్రామస్తులు అధికారులను వేడుకుంటున్నారు. ఇక ఇదే మెదక్లో ఓ హాస్టల్ను వరద ప్రవాహం చుట్టుముట్టింది. దీంతో అందులోని నాలుగు వందల మంది విద్యార్థులు ప్రాణభయంతో హాస్టల్ భవనం పైకెక్కారు. విషయం తెలిసి అధికారులు ఫైర్ బోట్ల సాయంతో ఇప్పటికే నూట యాభై మందిని బయటకు తీసుకొచ్చారు. మిగిలిన విద్యార్థులను బయటకు తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. అగ్నిమాపక శాఖతో పాటు పోలీస్, రెవెన్యూ, విద్యాశాఖ అధికారులు ఈ రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొని పిల్లలను కాపాడుతున్నారు. Telangana జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్. భారీ వర్షాల నేపథ్యంలో హైదరాబాద్తో పాటు భారీ వర్ష సూచనలున్న జిల్లాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరించింది. భారీ వర్షాలు కురిసే అవకాశాలున్న ఎనిమిది జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. రాజధాని నగరం హైదరాబాద్తో పాటు కామారెడ్డి, మెదక్, మేడ్చల్, రంగారెడ్డి, సంగారెడ్డి, సిద్దిపేట, యాదాద్రి జిల్లాలకు అలర్ట్ జారీ చేశారు. ఈ జిల్లాలోని భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయి. ఇక మిగతా ఇరవై నాలుగు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. అంటే ఈ జిల్లాలో మోస్తారు నుంచి అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశాలుంటాయి. ప్రభుత్వ యంత్రాంగాన్ని అలర్ట్ చేసిన సీఎం Revanth Reddy. హైదరాబాద్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాల నేపథ్యంలో అన్ని శాఖల అధికారులు, సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని ముఖ్యమంత్రి Revanth Reddy సూచించారు. పురాతన ఇళ్లలో ఉన్నవారిని ఖాళీ చేయించి సురక్షిత ప్రాంతాలకు తరలించాలని సీఎం అధికారులను ఆదేశించారు. వినాయక మండపాల సమీపంలో ఉన్న విద్యుత్ స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లతో భక్తులకు ప్రమాదం వాటిల్లకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని ట్రాన్స్కో సిబ్బందిని ఆదేశించారు. హైదరాబాద్తో పాటు కామారెడ్డి జిల్లాల్లో ప్రస్తుత పరిస్థితిని సీఎం Revanth Reddy తెలుసుకున్నారు. వరదల్లో చిక్కుకున్న ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని, లోతట్టు ప్రాంతాల ప్రజలను ముందుగానే అప్రమత్తం చేయాలని ఆదేశించారు. కామారెడ్డి జిల్లా అధికారులు మరింత అప్రమత్తంగా ఉండాలని, పొంగిపొర్లుతున్న చెరువులు, ప్రమాదకరంగా ప్రవహిస్తున్న నదులు, వాగులు, వంకల పరిసరాల్లోని ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని సీఎం రేవంత్ సూచించారు. హైదరాబాద్లో హైడ్రా, జీహెచ్ఎంసీ, ఎస్టీఆర్ఎఫ్, అగ్నిమాపక, పోలీసు సిబ్బంది సమన్వయం చేసుకుంటూ ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని సీఎం పేర్కొన్నారు. అంటువ్యాధులు ప్రబలే ప్రమాదం ఉన్నందున నగరపాలక, పురపాలక, గ్రామ పంచాయతీ పారిశుద్ధ్య సిబ్బంది అప్రమత్తంగా ఉండి నిల్వ నీటిని తొలగించడంతో పాటు ఎప్పటికప్పుడు పారిశుద్ధ్య కార్యక్రమాలు చేపట్టాలని ఆదేశించారు. ఏపీలోనూ భారీ వర్షాలు. Telangana లోనే కాదు, Andhra Pradesh లో కూడా అల్పపీడనం ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరో మూడు రోజుల పాటు వర్షాలు కొనసాగే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. దీంతో ఉత్తర కోస్తా ప్రధాన పోర్టుల్లో మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. Andhra Pradesh లో భారీ వర్ష సూచనలున్న ఆరు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, కాకినాడ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయట. అల్లూరి, ఏలూరు జిల్లాలకు రేపు, ఎల్లుండి ఎల్లో అలర్ట్ జారీ చేశారు. తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు వీస్తాయి. సముద్రం కూడా అల్లకల్లోలంగా ఉంటుంది కాబట్టి మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని అధికారులు సూచించారు.